భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు చాలా చాలా ఒక శక్తివంతమైన రోజు, మంగళవారం. ఈ రోజున అమ్మవారి సందేశాన్ని విందాం. దుర్గమ్మ మనతో ఏం చెప్తున్నారు అంటే, బిడ్డ, ఈ క్షణమే కళ్ళు మూసుకొని ఈ తల్లి నీ ఎదురుగా ఉంది అనుకొని నా నుదుటిన ఉన్న ఈ కుంకుమను తాకు. నీకు నా ఆశీర్వాదాన్ని ఇస్తాను. నీ మనసు పులకరించే విధంగా నీకొక శుభవార్తను కూడా అందిస్తాను. ఈ శక్తి నిన్ను ఆశీర్వదించింది అంటే ఇక ఎలాంటి చెడు అన్నది నీకంటదమ్మా. శత్రువులు నిన్ను హింసిస్తున్నారు కదా, నీ మంచితనం అనేది అదునుగా చేసుకొని నీ సహాయం పొందిన వారే ఈరోజు నిన్ను దూరంగా పెట్టారు. నీకు వెన్నుపోటు పొడుస్తున్నారు, నిన్ను పైకి రానివ్వకుండా తొక్కేస్తున్నారు. నువ్వు ఎదుగుతున్న ప్రతిసారి కూడా వెనక నుంచి లాగుతున్నారు. వాళ్ళ నుంచి నేను నిన్ను కాపాడుకుంటానమ్మా. ఈ కష్టాలన్నీ కూడా నీకు ఒక పరీక్షలు మాత్రమే. నువ్వు నా నుదుటిన తాకావు కదా, నువ్వు నా నుదుటిన తాకిన మరుక్షణమే నా శక్తి అనేది నీ ఆత్మలో కలిసి ఉంటుంది. నిన్ను నేను కాపాడుకుంటాను బిడ్డ. నీ దగ్గర అన్నీ ఉన్నప్పుడు అందరూ నా వాళ్ళే అనుకున్నావు. అందరి కోసం పాకులాడావు, అందరి కోసం ఆరాటం చెందావు. నీకంటూ ఏదీ నిలుపుకోలేదు. కానీ ఈరోజు వాళ్ళే నిన్ను పట్టించుకోవటం లేదు. నీ పరిస్థితి క్షీణించిందని, నువ్వు వాళ్ళకి సరితూగవని చెప్పి నిన్ను దూరంగా పెట్టి వాళ్ళు దూరంగా వెళ్ళిపోయారు. నిన్ను హీనంగా చూస్తున్నారు. వాళ్ళ ప్రవర్తనకి నీ మనసు చాలా బాధపడుతుంది. ఒంటరిగా కూర్చొని గతాన్ని తలుచుకొని ఏడుస్తున్నావు కదా. నువ్వు ఎంతగానో ప్రేమించావు, వాళ్ళ కోసం నువ్వు పడరాని పాట్లు పడ్డావు. కానీ తల్లి, ఈరోజు వాళ్ళ మాటలకు నువ్వు చాలా రోధిస్తున్నావు. నువ్వు కార్చిన కన్నీళ్లు ఈ తల్లి పాదాల్ని తాకాయి. నా భక్తురాలువైన నీ కన్నీళ్లు నన్ను నీ చెంతకు చేరేలా చేర్చాయి. నా భక్తురాలవైన నీ బాధను ఈ తల్లి చూడలేదు బిడ్డ. అందుకే నీకు ఒళ్ళు పులకరించే విధంగా ఒక మంచి శుభవార్తను తీసుకొచ్చాను. నీ పూర్వ వైభవం అనేది నీకు అందించబోతున్నాను. నీ సహాయాన్ని పొంది ఇంతకాలం నిన్ను బాధించిన వారిని, నిన్ను దూరం పెట్టిన వారికి నీ అవసరం అనేది వాళ్ళకి కలిగేలా చేస్తాను. కాబట్టి నిన్ను వాళ్ళు నీ విలువ తెలుసుకొని నిన్ను వెతుక్కుంటూ వస్తారు, నిన్ను మెచ్చుకునేలా చేస్తారు. నువ్వు తలపెట్టిన పనులన్నీ ఇంతవరకు ఏవైతే ఆగిపోయాయో అవన్నీ కూడా జరిగేలా చేస్తాను. నువ్వు తలపెట్టిన ఏ పనిలో అయినా విజయవంతంగా పూర్తయ్యేలా చేస్తాను. నీ ఒళ్ళు పులకరించే విధంగా ఒక శుభవార్త అనేది నా ఆజ్ఞతో నీకు చేరుతుంది. ఇంతకాలం నిన్ను హేళన చేసిన వారు, నిన్ను అవమానించిన వారు, నిన్ను భయపెట్టిన వారు, నిన్ను బాధ పెట్టిన వారు ఇప్పుడు నీ ఎదుగుదలను చూసి ఆశ్చర్యపోతారు బిడ్డ.
వాళ్ళ దగ్గర నువ్వు చెయ్యి చాచి అడుక్కోవాలి అని చెప్పి అనుకున్న వాళ్ళే ఇప్పుడు నీ దగ్గరకు వచ్చి చెయ్యి చాచేలా చేస్తాను. నువ్వు కాదనకు, వాళ్ళ చెయ్యి చాచనియ్యి, నీ సహాయాన్ని అందించు. నీ యొక్క మనసు అనేది ఎప్పుడు నిర్మలంగా ఉంచుకో. ఇక నీ జీవితంలో ఎలాంటి పనులైనా కూడా విజయవంతంగా పూర్తి చేసే బాధ్యత నాది. ఈ తల్లి ఆశీర్వాదం పొందగలిగిన నా భక్తులకు మొహంలో ఒక శక్తివంతమైన వెలుగు కనపడుతుంది. ఆ శక్తికి ఇక తిరుగుండదు. అపజయాలు కూడా కలగవు, భయాలు బాధించవు. ఇక భయపడద్దు తల్లి. నీ దారిలో అన్నీ కూడా ఇక మంచి శకునాలే కనపడతాయి. నీ జీవితంలో ఇక ఆనందాలు వికసిస్తాయి. ఈ తల్లి ఆశీర్వాదం నీ జీవితానికి ఒక గొప్ప వెలుగు కాగలదు. ఈ వీడియో నీ కంట పడింది అంటే అది నా ఆజ్ఞతోనే జరిగింది అని అర్థం చేసుకో. ఈ తల్లి నీకు ఇస్తున్న ఆశీర్వాదం విన్నావు కదా. ఈ తల్లి శక్తి అనేది నీకెప్పుడూ తోడుగా ఉంటుంది. ఎప్పుడూ కూడా ఈ తల్లి శక్తి అనేది నీ వెంటే ఉండి నా నుదుటిన తాకిన నీకు ఒక తేజోవంతమైన శక్తి లభిస్తుందమ్మా. ఇక నీకు ఎలాంటి అపజయాలు ఉండవు, భయాలైతే అస్సలు ఉండవు. నీ మనసులో ఉన్న భయాన్ని మొత్తం తీసేసి నా మీద ఈరోజు నమ్మకం పెట్టుకున్నావు కదా. ఈరోజు నేను చెప్పినటువంటి ఈ సందేశాన్ని వింటున్న నీకు, నా నుదుటిన ఉన్నటువంటి ఈ కుంకుమను తాకిన నీకు నాలో ఉన్న శక్తినంతా కూడా ధారపోసి నిన్ను నేను కాపాడుకుంటాను బిడ్డ. నిన్ను ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంచుకునేలా నేను ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూనే ఉంటాను. నా బిడ్డ జోలికి ఎవ్వరు వచ్చినా సరే వాళ్ళని మట్టు పట్టే విధంగా నేను ఈరోజు ప్రయత్నాలన్నీ కూడా మొదలు పెడతాను. నీ జోలికి ఎవ్వరినీ రానివ్వను. నిన్ను ఒక్క మాట కూడా అననివ్వకుండా నిన్ను నా బిడ్డగా స్వీకరించి నీ యోగక్షేమాలన్నీ కూడా నేనే చూసుకుంటాను. కాబట్టి ఈరోజులో ఎలాంటి భయాలు లేకుండా భయాలు మొత్తం తీసేసి ఇక నన్నే నమ్ముకున్న నీకు ఈ దుర్గమ్మ చక్కటి ఈ సందేశాన్ని నీకు అందించింది. కాబట్టి నువ్వు ఇది విని సంతోషంగా నీ జీవితాన్ని ఇక నుంచి ఆనందంగా జీవించు. ఈ దుర్గమ్మ ఆశీస్సులు ఎప్పుడూ నీపై ఉంటాయి. సర్వేజన సుఖినో భవంతు. జై దుర్గమ్మ.